హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు సైకాలజీలో భాగంగా చాలా ఇంపార్టెంట్ టాపిక్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. ఖచ్చితంగా ఇందులో నుంచి ఒక క్వశ్చన్ అనేది కంపల్సరీగా వస్తూ ఉంటుంది. పియాజే లేదంటే సంజ్ఞానాత్మక వికాసం అన్న పేర్లు కనిపించకుండా అసలు మనకు సైకాలజీ అన్న క్వశ్చన్ పేపరే ఉండదు. నేను నిజంగా చెప్తున్నాను, అంత ఇంపార్టెంట్ టాపిక్. ఇందులో నుంచి కంపల్సరీగా ఒక క్వశ్చన్ రావడానికి చాలా అంటే చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇందులో ఉపయోగపడే ప్రతి పాయింట్ వదిలేయకుండా నేను కంపల్సరీగా చెప్తాను. నేనేదో తక్కువలో అంటే టైం తక్కువలో గంటలు గంటలు చెప్పకుండా తక్కువలో చెప్తున్నారని ఇదేదో ఇంపార్టెంట్ క్లాసులు అని అనుకోకండి. చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఉపయోగపడేవి అయితేనే చెప్తాను. అందరి మాదిరి గంటలు గంటలు సాగదీసి ఉపయోగపడని చెత్త అంతా చెప్పను నేను. ఉపయోగపడేది తక్కువైనా కానీ చాలా బాగా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను చెప్తాను. ఓకేనండి, ఇక ఆలస్యం చేయకుండా క్లాసులోకి వెళ్దాం. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. అసలు ఈ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అనేది దేని గురించి చెప్తుందంటే, మనిషి యొక్క మానసిక వికాసం ఉంటుంది చూసినారా, అంటే మనం ఇంటర్నల్గా ఎలా డెవలప్ అవుతున్నామని, ఇది ఏ ఏ దశలలో ఏ ఏ విధంగా జరుగుతుంది అంటే బాల్య దశలో ఎలా జరుగుతుంది, కౌమార దశలో ఎలా, ఉత్తర బాల్య దశలో, శైశవ దశలో, ఏ దశలో ఇలా మనిషిలో ఉన్న దశలు ఉంటాయి చూసినారా, ఏ దశలో మానసిక వికాసం ఎలా జరుగుతుందో తెలియజేసేది ఏంటంటే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అన్నది. ఈ పియాజే తన యొక్క సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము ఏ వాదాన్ని అనుసరిస్తూ దీన్ని తయారు చేశాడని అడుగుతాడు. ఏ వాదాన్ని అనుసరించి ఈ సంజ్ఞానాత్మక వికాసాన్ని నిర్మించడం అన్న జరిగింది అని అడుగుతాడు. ఏంటిదంటే నిర్మాణాత్మక వాదం. నిర్మాణాత్మక వాదం చాలా ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ అంటేనే మీరు కంపల్సరీగా నేర్చుకోవాలి. ఏ వాదాన్ని అనుసరించి మన వాడి సంజ్ఞానాత్మక వికాసం అనే సిద్ధాంతాన్ని డెవలప్ చేశాడంటే నిర్మాణాత్మక వాదం. ఏంటి నిర్మాణాత్మక వాదం అని అంటే, ఇప్పుడు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఏం చేస్తుంటారు, ఆల్రెడీ వానికి కాస్త పూర్వజ్ఞానం కొంత ఉంటుంది. అంటే ఏంటి, ఏదో ఆల్రెడీ వానికి ఇంతకుముందు నేర్చుకున్న పూర్వజ్ఞానం ఉంటుంది. ఈ పూర్వజ్ఞానంతో వాని చుట్టుపక్కల కొన్ని పరిసరాల ద్వారా కొత్త జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఈ పూర్వజ్ఞానాన్ని కొత్త జ్ఞానాన్ని వీటి ద్వారా ఏం చేస్తాడంటే వాడు జ్ఞానాన్ని నిర్మించుకుంటూ ఉంటాడు. ఉదాహరణకు వాడు ఇప్పుడు ఐదేళ్ళు రాగానే స్కూల్లోకి వచ్చాడు. స్కూల్లో కొన్ని పాటలు నేర్పిస్తున్నా, అమ్మ గురించి అమ్మ గురించి నేర్పిస్తున్నా. అమ్మ గురించి నేర్పించకముందే ఈ ఐదేళ్లలో కొంత పూర్వజ్ఞానం వాడు ఇంటి దగ్గర సంపాదించుకుంటాడు చూసినాడా. ఈ పూర్వజ్ఞానంతో ఈ కొత్త జ్ఞానం మనం స్కూల్లో నేర్పిస్తున్న ఈ కొత్త జ్ఞానం రెండింటిని సమన్వయం పరుచుకుంటూ, అంటే పూర్వజ్ఞానాన్ని కొత్త జ్ఞానాన్ని రెండింటిని సమన్వయపరుచుకుంటూ వానిలో ఒక జ్ఞానం అన్నది ఆటోమేటిక్గా నిర్మించుకుంటుంటాడు వాడే.
తన యొక్క అనుభవాల ద్వారా వాడు విన్నది, చూసినది, వీటన్నిటిని ద్వారా జ్ఞానాన్ని ఏం చేసుకుంటుంటే వానికై వాడే నిర్మించుకుంటుంటాడు. దీనినే నిర్మాణాత్మక వాదం అంటారు. నిర్మాణాత్మక వాదం అంటే ఆల్రెడీ వాడికి జ్ఞానం ఉంటుంది కొద్దిగా, ఆ కొద్దిగాతో వీడు ఏం చేస్తున్నాడంటే తన కొద్ది తాను నిర్మించుకుంటుంటాడు. ఇక్కడ ఇంకొక పాయింట్, పియాజే అనేవాడు స్విట్జర్లాండ్కు సంబంధించిన వాడు. స్విట్జర్లాండ్కు సంబంధించిన వాడు. ఎన్నో అభ్యసనాల గురించి మనోడు ఎన్నో ప్రయోగాలు చేశాడు. మనోడు రాసిన రెండు గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. The origin of intelligence, the origin of the origin of intelligence the origin of intelligence అనేది రెండు. The growth of logical thinking, ఇవి మీరు రాసుకోవాలి. The growth of logical thinking, ఈ రెండు గ్రంథాలను మనవాడు రాయడం అన్నది జరిగింది. ఇందులో మనవాడు చెప్పుకుంటూ వచ్చినది ఏంటంటే ఇదే ఇంకా సంజ్ఞానాత్మక వికాసం గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వివరించుకుంటూ వచ్చాడు. ఇతని యొక్క మెయిన్ భావం ఏంటంటే సంజ్ఞానాత్మక వికాసము. మనోడు ఒక కొత్త జ్ఞానం నేర్చుకోవడానికి పాత జ్ఞానము అంటే అనువంశికంగా జన్యుపరంగా వానిలో కొంత ఉంటుంది, అది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అన్నది వీని వాదన. అంటే వీడు ఏదైనా కొత్తది నేర్చుకుంటున్నాడు అనుకోండి, కొత్తది నేర్చుకోవడానికి ఏం చేస్తున్నాడు, పాత దాన్ని సపోర్ట్ తీసుకుంటున్నాడు. ఈ పాత దాని యొక్క సపోర్ట్ ఎలా వచ్చిందంటే జన్యుపరంగా అనువంశిక పరంగా వానిలోకి రావడం అన్నది జరిగింది. అందుకే ఈ పాత దాంతో వీడు కొత్తది నేర్చుకుంటున్నాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. అందుకోసమే దీనిని ఏమంటారు, జన్యుపరమైన జ్ఞానార్జన సిద్ధాంతం అని కూడా అంటారు. జన్యుపరమైన జ్ఞానార్జన సిద్ధాంతం, జ్ఞానార్జన సిద్ధాంతం, జన్యుపరమైన జ్ఞానం ఆర్జించడం అంటే జన్యుపరమైన వాటి ద్వారా జ్ఞానాన్ని ఆర్జిస్తున్నాడు కాబట్టిగా ఇది జ జన్యుపరమైన జ్ఞానార్ జ్ఞానార్జన సిద్ధాంతం అని కూడా అంటారు. కానీ ఈయన మెయిన్ ఉద్దేశం ఏంటి, ఈయన చెప్పింది ఏంటంటే జన్యుపరమైన జ్ఞానార్జన అంటే అనువంశిక పరంగా ఉంటుంది, తర్వాత పరిసరాల ద్వారా ఉంటుంది, రెండు కలిపి మనోడు ఏమంటాడు, ఇది సంజ్ఞానాత్మక వికాసం అంటాడు. అంటే ఏంటి, జన్యుపరమైనది ఉపయోగపడుతుంది, అలాగే ఈ పరిసరాల ద్వారా వీడు నేర్చుకుంటున్నది ఉపయోగపడుతుంది. రెండు దానిల యొక్క మిక్సింగే, రెండు దానిల యొక్క కలయికనే సంజ్ఞానాత్మక వికాసము, వానిలో గొప్ప అభివృద్ధి అన్నది కనబడుతూ వస్తుంటుంది అని మనవాడు చెప్పుకుంటూ వచ్చాడు. అసలు ఏంటి ఈ సంజ్ఞానాత్మక వికాసం? సంజ్ఞానాత్మక వికాసం అంటే ఏంటంటే వ్యక్తులు జ్ఞానాన్ని తెలుసుకుంటుంటారు కదా, ఏదైనా ఒకటి చూసినప్పుడు కానీ, ఏదైనా ఒక పని చేసినప్పుడు కానీ తన యొక్క అనుభవం ద్వారా కొన్ని నేర్చుకుంటున్న చూసినారా, వీటి ద్వారా అతనిలో ఉన్న ఆలోచనల పరంపరనే సంజ్ఞానాత్మక వికాసం అంటారు. అంటే ఆలోచనలు ఎలా చేస్తున్నాడు, దీనిలో ఉన్న అని విషయం ఏంటని తనకై తను ఆలోచన చేస్తూ జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉంటాడు కదా, దీనిని సంజ్ఞానాత్మక వికాసం అంటారు. ఇంతే కాకుండా ఇంకొకటి కూడా మనము చెప్పొచ్చు, ఏంటంటే ఇంద్రియ జ్ఞానం ద్వారా. ఇంద్రియాలు అంటే ఏంది? కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, స్పర్శ, ఇవన్నీ ఉంటాయి చూసినారు, వీటిని ఇంద్రియాలు అని అంటాం. ఈ ఇంద్రియాల ద్వారా తన చుట్టూ ఉన్న వాటిని గ్రహించి, అంటే చూడడం ద్వారా కావచ్చు, వినడం ద్వారా కావచ్చు, ఇంద్రియాల ద్వారా వాటిని గ్రహించి తనలో వాటిని అవగాహన చేసుకుంటూ వాటిని ప్రవర్ధనకు అమలు పరుచుకుంటూ ఉండడాన్ని కూడా సంజ్ఞానాత్మక వికాసం అని అంటారు. అర్థమవుతుందా? ఏంటంటే అతని యొక్క ఇంద్రియ జ్ఞానం చేత కన్నుల ద్వారా చూడడం కానీ, మాటల ద్వారా వినడం కానీ, ఏదో ఒక ద్వారా ఒక విషయాన్ని నేర్చుకొని తన ప్రవర్ధనలో నెక్స్ట్ వాటిని చూపించుకోవడాన్ని ఏమంటారంటే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అని మనవాడు చెప్పుకుంటూ వచ్చాడు. ఇందులో మనము ఇంకా బాగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ముఖ్యమైన భావనలు కొన్ని ఉన్నాయి సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో. ముఖ్యమైన భావనలు, ఈ భావనలు ఏంటంటే మొదటిది స్కీమాలు, లేదా దీనిని స్కీమాటాలు అని కూడా అంటారు. స్కీమాటాలు చాలా ఇంపార్టెంట్. నేను టెట్ రాసిన చాలా సమయంలో ఈ స్కీమాటాల గురించి క్వశ్చన్ అడుగుతూనే వచ్చాడు. అసలు ఏంటి స్కీమాటాలు అనేది ఏంటంటే వ్యక్తి అనుభవం ద్వారా సంఘటితం చేసిన పరిసరాల అవ అవగాహన చేసుకుని వాటిని పరిశోధించే జ్ఞానాత్మక నిర్మాణాలు. ఇట్లా చెప్తే మీకు అర్థం కాదేమో, నేను ఒక విషయాన్ని చెప్తాను. ఏదైనా శిశువు ఉంటాడు, వాడు ఒక పని చేసి ఉంటాడు. పని చేయడం వల్ల దానివల్ల ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది చూసినారా, ఆ ఎక్స్పీరియన్స్ని ఏం చేస్తుంటాడంటే వాడు తన మైండ్లో భద్రపరుచుకుంటుంటాడు. తన మైండ్లో భద్రపరుచుకున్న ఒక క్రమమైన నిర్మాణాలను ఏమంటారంటే స్కీమాటాలు అంటారు. ఇలా కూడా చెప్తే అర్థం కాదు, ఎగ్జాంపుల్గా ఒకటి చెప్తాను. ఉదాహరణకు చలికాలంలో వీడు ఒక భోగి మంట దగ్గర కూర్చున్నాడు, లేదంటే చలిమంట దగ్గర కూర్చున్నాడు. వీడు ఏం చేశాడు, ఆడుకుంటూ ఆడుకుంటూ ఒకసారి ఆ నిప్పులో చేయి పెట్టాడు. చిన్నపిల్లోడు ఆడుకుంటూ ఆడుకుంటూ నిప్పులో చేయి పెట్టాడు. నిప్పులో చేయి పెట్టగానే ఆడు చేయి కాలింది. కాలగానే వీడు మైండ్లో ఏం ఫిక్స్ ఏమని నిర్మించుకుంటాడు, ఓహో మంటలు అన్నవి చేతులు పెడితే కాలుతాయి, ఇంకొకసారి ఆ మంటల జోలికి వెళ్ళకూడదు, లేకపోతే మంటలకు దూరంగా ఉండాలని దాని యొక్క బాధను ఏం చేస్తాడంటే వీడు మైండ్లో భద్రపరుచుకుంటాడు. ఆ భద్రపరుచుకునే ఆ నిర్మాణాలను ఏమంటారంటే స్కీమాటాలు అంటారు. ఓకే, అర్థమవుతుంది కదండి. అతని యొక్క అనుభవాలను తన మైండ్లో భద్రపరుచుకున్న వాటిని ఏమంటారంటే స్కీమాటాలు అని అంటారు.
ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఉదాహరణకు ఇంకొక ఎగ్జాంపుల్, ఒక కుక్కతో వీడు ఆడుకుంటుంటాడు. ఉన్నట్టుండి వీడు బాగా దాన్ని ఏదో గెలకడం వల్లనో ఏదో ఒకటి ఏదో ఒకటి చేయడం వల్ల ఏం చేసిండు, కుక్క కరిచింది అనుకోండి. అప్పుడు ఏం చేస్తాడు, ఏమో కుక్కతో ఓవర్ యాక్షన్ చేసి ఇది కడుచదురా నాయన అని చెప్పేసి ఆ కుక్క కరిచిన ఆ బాధను ఏం చేస్తాడంటే మైండ్లో భద్రపరుచుకుంటాడు. నెక్స్ట్ సారి కుక్క జోలికి వెళ్ళకుండా జాగ్రత్త పడతాడు ఆ సిచ్యువేషన్. లేకపోతే పూర్తిగా కుక్కను చూసి భయపడుతుంటాడు. కారణం ఏంటి, ఆ మైండ్లో ఏం చేస్తాడంటే ఆ బాధను భద్రపరుచుకున్నాడు. అలా బాధను భద్రపరచుకోవడాన్ని ఏమంటారంటే స్కీమాటాలు అని అంటారు. అర్థమవుతుందని ఈ స్కీమాటలు. ఒక్కోసారి ఏమని చెప్తాడంటే మనకు పుట్టుకతోనే కొన్ని అంటే స్కీమాటాలు మైండ్లో ఉంటాయి అని చెప్తాడు. ఎలా చెప్తాడు అంటే ఉదాహరణకు అప్పుడే పుట్టిన పిల్లోడు అమ్మ పాల దగ్గరకు తీసుకోగానే నెక్స్ట్ నోట్లో పెట్టుకోగానే ఆటోమేటిక్గా వాడు పీలుస్తుంటాడు అమ్మ పాలను. ఎలా వచ్చింది అని అంటే వానికి అమ్మ పాలను పీల్చే ఆ స్కీమాట అన్నది వాని మైండ్లో ఉంది అని చెప్పుకుంటూ వచ్చాడు. పాలను పీల్చడము, తన్నడము తన్నడము ఇవి పట్టుకోవడము, నెట్టడము ఆ చిన్న పిల్లలకి ఎలా తెలిసాయంటే ఆల్రెడీ వాడి మైండ్లో ఆ స్కీమాటాలు ఉన్నాయి, అందుకోసమే వాడు అలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పడమే ఈ స్కీమాటాల యొక్క ప్రధాన ఉద్దేశం. ఇక రెండవది ఏంటంటే ప్రచాలకాలు. ఒక నిమిషం ఇది చెరిపేస్తాను, అంటే కాస్త పైకి స్క్రోల్ చేస్తాను. రెండోది ఏంటంటే ఇందులో మనం నేర్చుకోవాల్సింది ప్రచాలకాలు. రెండోది ఏంటంటే ప్రచాలకాలు. ఇప్పుడు ఇందాక చెప్పాను స్కీమాటలు, వాడి మైండ్లో కొన్ని స్కీమాటలు ఉంటాయి చూసినారా. వీటి యొక్క అభివృద్ధి జరిగి స్కీమాటలు అన్నది బాగా డెవలప్ అయ్యి ఆలోచన చేసి వివేచన చేసి ఒక గొప్ప స్థాయికి ఆలోచన చేసి గొప్ప స్థాయికి రావాల్సే చేసే పనులను ఏమంటారంటే ప్రచాలకాలు అంటారు. ఇంగ్లీష్లో వీటిని ఆపరేషన్స్ అంటారు. అంటే ఆయన మైండ్లో ఉన్న స్కీమాటలను డెవలప్ చేసుకొని వాటి ద్వారా ఇతడు ఆలోచన చేయడము, వివేచించడము, విశ్లేషించడము, సంశ్లేషించడము, అలా ఒక అన్వేషించడం, వీటి ద్వారా అతడు కొన్ని ఆలోచనలు చేస్తూ ఉంటారు చూసినట్టు వాటిని ప్రచాలకాలు అంటారు, వాటిని ఆపరేషన్స్ అంటారు. ఎగ్జాంపుల్గా మీకు ఒక విషయం చెప్తాను. మనకు టెక్స్ట్ బుక్లో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఏంటంటే ఎక్స్ అనే వ్యక్తి వైకి కుమారుడు. ఎక్స్ అనే వ్యక్తి వైకి ఏం చేస్తున్నాడు, వై అంటే ఎక్స్ అనే వ్యక్తి వైకి కుమారుడు. కానీ వై అనేవాడు ఎక్స్ అనేవాడికి తన ఇప్పుడు ఎక్స్ ఎక్స్ అనే వ్యక్తి, ఈ ఎక్స్ అనే వ్యక్తి అన్నాడు. ఎక్స్ అంటే ఎవరు అనుకోండి, ఒక పర్సన్. ఎక్స్ అనే వ్యక్తి వైకి ఏమవుతాడు, కుమారుడు. వై అనే వ్యక్తి వై అనే వ్యక్తి మాత్రం ఎక్స్కి తండ్రి కాడు. ఈ వై అనే వ్యక్తి ఎక్స్కి తండ్రి కాడు.
తండ్రి కాడు. అయితే ఈ ఎక్స్కు వై ఏమవుతాడు అని అడిగాడు అనుకోండి ఎగ్జాంపుల్గా. ఇప్పుడు ఎక్స్ అనేవాడికి వైకి కుమారుడు, ఈ ఎక్స్ అనేవాడు వైకి కుమారుడు, కానీ ఈ వై అనేవాడు ఈ ఎక్స్ అనేవాడికి వై తండ్రి కాడు, ఈడు తండ్రి కాడు కానీ కుమారుడే. తండ్రి కాదు కుమారుడు అంటే ఈ పిల్లోడు ఏమని సమాధానం చెప్పినాడు? తండ్రి కాకపోతే కొడుకే కదా, కొడుకు కాబట్టి అతడు తల్లి అని సమాధానం చెప్పాడు. ఎందుకు తల్లికి కూడా ఏమవుతాడు? కొడుకే అవుతాడు కదా. అంటే మనం ఒక విధంగా అడిగితే ఆన్సర్ కూడా ఆలోచన చేసి ఇంకొక విధంగా చెప్పాడు. ఎలా చెప్పాడు? వివేచించాడు, దాన్ని ఏంటి ఏం కథ అని వివేచన చేశాడు. ఇలా వివేచన చేయడం వల్ల ఏమైపోయింది? వాడు అనుకున్న దానిని సాధించుకుని వచ్చాడు. అర్థమవుతుంది. ఇలా వివేచించడము అన్నది ఏంటంటే అది ఒక ఆపరేషన్, వాని మైండ్లో జరుగుతున్న ఆపరేషన్. దీనినే ప్రచాలకాలు అని అంటారు. ఈ ఆపరేషన్స్ చాలా రకాలుగా ఉంటాయి. అంటే ఏంటి? విశ్లేషించడము, సంశ్లేషించడము, ఆలోచించడం, సృజనాత్మకంగా ఆలోచించడం అంటే కొత్తగా ఆలోచన చేయడము, ప్రాగుక్తీకరించడం అంటే ఏంటి? అంచనా వేయడము. అర్థమవుతుందా? ఇవన్నీ ఏంటి? మన మైండ్లో జరుగుతున్న ఆపరేషన్స్. ఈ ఆపరేషన్స్ తెలుగులో ఏమంటారు అంటే ప్రచాలకాలు అంటారు. ఇవి ఎలా జరిగాయి అని మైండ్లో కొన్ని స్కీమాటలు ఆల్రెడీ ఉంటాయి, వాటిని ఉపయోగించుకొని మనవాడు గొప్పగా ఉన్నతమైన ఆలోచనలు చేయడాన్ని ఏమంటారు అంటే ప్రచాలకాలు అని అంటారు. ఓకే, అర్థమవుతుందా? ఇందాక చెప్పినట్టే ఎక్స్ మళ్ళీ ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, అందుకోసం ఇది మళ్ళీ చెప్తాను. ఎక్స్ అనే వ్యక్తి వైకి కొడుకు, ఎక్స్ అనే వ్యక్తి వైకి కొడుకు, కానీ వై అన్నవాడు ఎక్స్కి తండ్రి కాడు అని అడిగాడు. ఎక్స్కి తండ్రి కాకపోతే కొడుకే కదా, ఆ తండ్రి కాకపోతే ఏమై ఉంటాడు? తల్లి అయి ఉంటుంది. ఇలా ఆలోచన చేసి మనవాడు చెప్పే సమాధానం ఎక్కడ జరిగిందంటే వాని మైండ్లో జరిగే వివేచన అన్న ఆలోచన ద్వారా దానికి వాడు సమాధానం తీసుకొని వచ్చాడు. ఇది ఎక్కడ జరిగింది? అండ్ మైండ్లో ఒక ఆపరేషన్ అన్నది జరిగింది. ఈ ఆపరేషన్ ఇంగ్లీష్లో తెలుగులో ఏమంటారంటే మన వాళ్ళు ప్రచాలకాలు అని అంటారు. ఓకేనా? ఏం ప్రచాలకం వాడు ఉపయోగించిన ప్రచాలకం ఏంటి? వివేచించడం అన్న ప్రచాలకాన్ని అక్కడ ఉపయోగించాడు. అలా కాకుండా వాడు ఏదైనా భవిష్యత్తులో ఇది జరగబోతుందని అంచనా వేశాడు అనుకో, దానిని ఏమంటారు? ప్రాగుక్తీకరించడము అని అంటాడు. ఓకే, అర్థమవుతుందా? ఇప్పుడు ఒకడు హైట్గా ఉన్నాడు, వీడు బౌ ఇప్పుడు మూడు సంవత్సరాలకి వీడు ఇంత హైట్ అయినాడు. నెక్స్ట్ వాడు పద పదైదేళ్ళకి ఎంత హైట్ అవుతారంటే ఓయమ్మ వీడు ఇంకా ఇంత హైట్ అవుతాడని వాడు ఆలోచన చేసి సమాధానం చెప్పాడు అనుకో, వాడు ఏం చేశాడు అక్కడ? అంచనా వేశాడు, ప్రాగుక్తీకరించాడు. ఓహో వీడు మూడేళ్ళకి ఇంత ఉన్నాడంటే ఈ ఎన్ని సంవత్సరాలకి వీడు తాటి చెట్టు అంత పెరుగుతాడని ప్రాగుక్తీకరించడం. అక్కడ ఉపయోగించిన ప్రచాలకం ఏంటి? ప్రాగుక్తీకరించడం. ఇలా మనం వాడిచ్చిన ఎగ్జాంపుల్ బట్టి అందులో వాడు వివేచన చేశాడా, ఆలోచన చేశాడా, లేకపోతే అంచనా వేశాడా, కొత్తగా ఆలోచన చేశాడా, సృజనాత్మకంగానే మనం ఆలోచన చేసి ఆ క్వశ్చన్కి ఆన్సర్ పెట్టడం అన్నది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మూడోది ఏంటంటే, మూడో దాంట్లో మనకు అనుకూలత అని ఒకటి ఉంటుంది. ఇందాక ఒకటి ఫస్ట్ది స్కీమాటాలు, రెండు ప్రచాలకాలు, మూడోది అనుకూలత.
ఈ అనుకూలతలో కూడా మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే సాంశీకరణం, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అనుగుణ్యత. దీనికి సాంశీకరణానికి ఇంకా పేర్లు కూడా ఉంటాయి. అవి ఏంటంటే స్వాయత్తీకరణ, విలీనం. ఇక్కడ రాస్తున్నాం చూడండి, ఎందుకంటే మనకు తెలుగులో కాటుగా విచిత్రంగా మనకు ఆ పాయింట్లు కనపడుతుంటాయి. స్వాయత్తీకరణం, విలీనం. స్వాయత్తీకరణం అన్నా సాంశీకరణం అన్నా విలీనం అన్నా మూడింటి ఆన్సరు ఒకటే అవుతుంది. అంటే ఏంటి ఈ సాంశీకరణం? సాంశీకరణం అంటే ఏంటంటే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, మళ్ళీ స్కీమాటల గురించి అదే గుర్తు చేసుకోండి. వాడి మైండ్లో కొన్ని స్కీమాటలు ముందే పెట్టుకో ఉంటాడు. ఇప్పుడు ఏదైనా కొత్త దాన్ని చూశాడు అనుకో, ఈ కొత్త దాన్ని ఏం చేస్తాడంటే పాత దానిలో మిక్సింగ్ చేసుకుంటాడు, కలిపేసుకుంటాడు. అలా పాత దాంట్లో మిక్సింగ్ చేసుకోవడానికి కలిపేసుకోవడాన్ని ఏమంటే సాంశీకరణ అంటాడు. అంటే ఉదాహరణకు ఆల్రెడీ వాడు కుక్కను చూశాడు, కుక్క ఎలా ఉంటుందో వాని మైండ్లో ఉంది, దీన్ని స్కీమాటగా భద్రపరుచుకున్నాడు. ఒకసారి రోడ్డు మీద పోతుంటే వానికి నక్క కనపడింది. నక్క కనపడగానే ఓహో ఇది కుక్క మాదిరే ఉంది అనుకొని నక్కను చూసి కూడా ఈడేమనుకుంటున్నాడు, కుక్కనే భావించి కుక్కగానే దానిని మనసులో ఫిక్స్ చేసుకున్నాడు. అంటే ఏదో ఒక కొత్త దాన్ని చూసి పాత దాంతో మిక్సింగ్ చేసుకోవడాన్ని ఏమంటే సాంశీకరణ అంటాడు. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు, ఒక పిల్లవాడు కుక్కను చూసి నక్కను చూసి కుక్క అనుకోవడం ఏంటి అని అడుగుతాడు. ఏంటది? సాంశీకరణము. ఒక పిల్లవాడు గాడిదను చూసి గుర్రం అనుకుంటున్నాడు, ఇందులో వాడు ఉపయోగిస్తున్నది ఏంటి అంటాడు. దాంట్లో సాంశీకరణము అంటే ఒక దాన్ని చూసి ఇంకోటి అనుకుంటున్నాడు. అర్థమవుతుందా? ఒక దాన్ని చూసి కుక్కను చూసి నక్క అనుకుంటున్నాడు, నక్కను చూసి కుక్క అనుకుంటున్నాడు అని ఒక దాన్ని చూసి ఇంకొక దాంట్లో మిక్సింగ్ చేసుకుంటున్నాడు, దీన్ని సాంశీకరణం అంటాడు. ఇంకొకటి ఇది ఏంటంటే అనుగుణ్యత. అనుగుణ్యత అంటే ఏంటంటే ఈ సాంశీకరణకు అంటే చూసిన దానికి ఇప్పుడు చూస్తున్న దానికి, ఇంతకుముందు పాతగా ఫిక్స్ అయి ఉంటుంది చూసిన మైండ్లో, అంటే కుక్క ఒకటి ఫిక్స్ అయి ఉంటుంది, కొత్తగా చూస్తుంటాడు చూసినాడా ఇది ఒకటి ఉంటుంది, ఈ రెండు వేరు. ఇప్పుడు ఇందాక కుక్క నక్కను చూసినాడు కదా, కుక్కను చూసిన తర్వాత నక్క చూసిన తర్వాత ఒరే నక్క కుక్క మాదిరి ఉన్నప్పటికీ దీని అరుపు దీని వాలకం ఇదంతా చూస్తుంటే కుక్క వేరు నక్క వేరు అని డిఫరెన్స్ తెలుసుకుంటుంటాడు చూసినాడా, దానిని అనుగుణ్యత అంటారు. ఓకేనా? అంటే వాడు పాత స్కీమాటాకు దీనికి డిఫరెన్స్ ఏంటో అర్థం చేసుకుంటాడు. డిఫరెంట్ అని చేసుకుని ఒరే కుక్క వేరు నక్క వేరు అని కొత్తగా జ్ఞానాన్ని పక్కన నిర్మించుకుంటుంటాడు ఇంకొక స్కీమాటగా, ఓహో ఇది కుక్క ఇది నక్క అని సపరేట్గా కొత్త జ్ఞానాన్ని నిర్మించుకుంటుంటాడు చూసినాడా, దీనిని ఏమంటారంటే అనుగుణ్యత అంటారు. ఇక్కడ చూడండి, అనుగుణ్యత అన్నది దేనికి దారి తీస్తుంది అని అంటే కొత్త జ్ఞానం పునఃశిక్షణకు దారితీస్తుంది. చాలా ఇంపార్టెంట్ పునఃశిక్షణ.
అంటే పునరభ్యసనం అంటే వాడు కుక్కను ఆల్రెడీ నేర్చుకున్నాడు, ఈ అనుగుణ్యత అనేది నక్కను కొత్తగా నేర్పిస్తుంది. పునఃశిక్షణ అంటే ఇది కుక్క కాదురా స్వామి, ఇది నక్కని నేర్పించడాన్ని ఏమంటారంటే పునఃశిక్షణ జరుగుతుంది. ఎలా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది? అనుగుణ్యతలో జరుగుతుంది. అంటే ఆల్రెడీ వాడు చూసిన దానికి కొత్త దానికి రెండు దాని మధ్య డిఫరెంట్ను గమనించితే దానిని కొత్త స్కీమాటాగా ఏర్పాటు చేసుకుంటే, ఆల్రెడీ కుక్క అనే స్కీమాట ఉంది, నక్కను చూడగానే దాంట్లోనే కలిపేసుకున్నాడు అనుకోండి, కుక్కనే అనుకోని దాన్ని సాంశీకరణ అంటారు. అలా కాకుండా కుక్క వేరు నక్క వేరు అని కొత్త స్కీమాటను ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే దానిని అనుగుణ్యత అంటారు. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ డైరెక్టే నేను చెప్తాను. ఏంటి, ఉదాహరణకు పిల్లోడు పుట్టగానే వాడిలో పాలు పీల్చడం అనే గుణం ఉంటుంది, ఒక స్కీమాట ముందే ఉంటుంది. అందుకోసమే వాడు పాలను ఇచ్చినాడు అనుకో, అమ్మ పాలకు పెట్టుకున్నది అనుకోండి, ఆల్రెడీ వాడు ఆటోమేటిక్గా ఏం చేస్తుంటాడు, పాలను పీలుస్తుంటాడు. అక్కడ పాలను పీల్చాలి అన్న స్కీమాట ఉంది, ఏది పాలు తాగే దగ్గర. అలా కాకుండా పాలు ఇవ్వకుండా ఆ నోట్లో పాల పీక ఒకటి ఉంటుంది చూసినారా, పాల మాదిరే ఉండేది ఒక పీక ఉంటుంది చూసినారా, అది నోట్లో పెట్టినా కానీ ఏం చేస్తుంటాడు వాడు, పీలుస్తూ ఉంటాడు. అంటే వాని మైండ్లో పీల్చడం అనే స్కీమ్ ఆట ఉంది. ఇప్పుడు మనం గ్లాసులో పాలు ఇచ్చాం, గ్లాసులో పాలు ఇవ్వగానే మొదట ఓహో ఇవి కూడా పాలే అనుకోని వాడు గ్లాసులో పాలు పీలుస్తున్నాడు అనుకోండి, అంటే పీల్చడం అనే ఫీలింగే ఉంది. అప్పుడు దాన్ని ఏమంటారు, సాంసీకరణ అంటారు. ఎందుకంటే ఆల్రెడీ పీ పీల్చే వాని ఫీలింగ్ ఉంది, దాంతోపాటు ఇది కూడా గ్లాసులో ఇచ్చినప్పుడు పీలుస్తున్నాడు, దీన్ని సాంసీకరణ అంటాడు. అలా కాకుండా ఒరే నాయన ఇది గ్లాసు, గ్లాసులో ఉన్నదాన్ని పీల్చకూడదు, గ్లాసులో ఉన్న వాటిని తాగాలి అని డిఫరెన్స్ తెలుసుకొని గ్లాసులో పాలను తాగాలని కొత్త స్కీమాటను ఏర్పాటు చేసుకుంటారు చూసినట్టు, దానిని అనుగుణ్యత అంటారు. ఓకేనా, అర్థమైంది కదా మూడోది. నెక్స్ట్ ఇందులో ఇంకొకటి మూడో దాంతో కలిపి ఇంకొకటి కూడా ఉంది, సమతుల్యత. సమతుల్యత ఏంటి సమతుల్యత అంటే, ఇందాక పాత స్కీమాట కొత్త స్కీమాట రెండు ఉన్నాయి చూసినారా. ఈ పాత స్కీమాటలోంచి కొత్త దాంట్లోకి మారేటప్పుడు అంటే కుక్క నక్క, కుక్క వేరు నక్క వేరు అని ఇది దీంట్లో కలిపే ఒరే కుక్క వేరు నక్క వేరు అని కొత్త జ్ఞానాన్ని నిర్మించుకుంటుంటారు చూసినా. నిర్మించుకునేటప్పుడు ఎలాంటి సంఘర్షణ లేకపోతే రెండు దానిల మధ్య ఏం జరిగినట్టు, సమతుల్యత జరిగినట్టు. అంటే కుక్కను వేరు నక్కను వేరు, రెండు దానికి డిఫరెంట్ ఏందో తెలుసుకొని సంఘర్షణ లేకుండా రెండుని సపరేట్ సపరేట్ చేసుకొని మైండ్లో భద్రపరచుకోవడాన్ని ఏమంటారంటే సమతుల్యత అంటారు. ఒకవేళ అలా కాకుండా ఏ ఇది కుక్ ఈ నక్కను చూపించినా ఇది కుక్కే కుక్కే అంటున్నాడంటే అందులో సంఘర్షణ ఏర్పడుతుంది, వాడు ఇబ్బంది పడతాడు భవిష్యత్తులో, ఎందుకంటే జ్ఞానాన్ని నేర్చుకోలేడు. అలా కాకుండా కుక్క వేరు నక్క వేరు అని రెండు దాని మధ్య డిఫరెన్స్ తెలుసుకొని ఒక క్రమమైన సంఘర్షణ లేకుండా ఇబ్బంది లేకుండా మైండ్లో సెటిల్ చేసుకోవడాన్ని ఏమంటే సమతుల్యత అని అంటారు. ఇక లాస్ట్ది ఒకటి ఉంది, నాలుగోది వ్యవస్థీకరణము. ఇది చాలా important. Fourth one last one ఏంటంటే వ్యవస్థీకరణం.
వ్యవస్థీకరణ. వ్యవస్థీకరణం అంటే ఏంటంటే పాత స్కీమాలు ఉంటాయి చూసినారా, పాత స్కీమా కొత్త స్కీమా. స్కీమా అంటే మీరు ఏందో అనుకోకండి, ఇక్కడ ఇంతకుముందు చెప్పాను కదా, పాత స్కీమా అంటే కుక్క అనుకోండి, కొత్త స్కీమా అంటే నక్క అనుకోండి. ఈ పాత స్కీమా కొత్త స్కీమా మధ్య ఒక బలమైన బంధాన్ని ఏర్పరచుకొని, ఒక బలమైన బంధాన్ని సమన్వయపరుచుకుంటూ వాడు ఏం చేస్తుంటాడు, ఒక అద్భుతమైన జ్ఞానాన్ని నిర్మించుకుంటుంటాడు. ఒక అద్భుతమైన జ్ఞానాన్ని నిర్మించుకునే ఈ వ్యవస్థని ఏమంటారంటే వ్యవస్థీకరణం అంటారు. అంటే పాత స్కీమ్ అంటే కుక్క వేరు నక్క వేరని రెండిటి మధ్య ఘర్షణ లేకుండా ఉంటే అది ఏంటి సమతుల్యత. అలా కాకుండా ఈ రెండింటిని అర్థం చేసుకొని కొత్త జ్ఞానాన్ని నిర్మించుకొని ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తుంటాడు చూసినాడా, దానిని ఏమంటారంటే వ్యవస్థీకరణం అంటాడు. అంటే పాత స్కీమా వేరు కొత్త స్కీమా వేరు అని రెండింటిని అర్థం చేసుకొని రెండింటిని సమన్వయపరుచుకొని కొత్త జ్ఞానంతో సంజ్ఞానాత్మకతో ఒక ఉన్నతమైన స్థాయికి రావడాన్ని ఏమంటారంటే వ్యవస్థీకరణం అంటారు. అంటే విడివిడిగా ఉన్న వాటిని ఏకపరుచుకున్నా, కుక్కను నక్కను, ఇది వేరు ఇది వేరు, ఇది రెండింటిని ఏం చేస్తున్నాడు, రెండింటిని ఏకపరుచుకొని రెండింటిని సమతుల్యపరుచుకొని రెండిటి ద్వారా ఒక కొత్త నిర్మాణ జ్ఞానాన్ని అనుసరిస్తుంటాడు చూసినాడు, దానిని ఏమంటారంటే వ్యవస్థీకరణము అని అంటాడు. ఓకే, ఇవన్నీ అర్థమైంది కదండి. ఇందులో మనం బాగా నేర్చుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే నా మెయిన్గా స సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అన్నది దేని మీద ఆధారపడి ఉంటుంది అని అడుగుతాడు. నిర్మాణాత్మక వాదం, నిర్మాణాత్మక, కాస్త పైకి స్క్రోల్ చేస్తాను, నిర్మాణాత్మక వాదం మీద ఆధారపడి ఉంటుంది. వీటితో పాటు స్కీమా, స్కీమాలు కానీ స్కీమాటాలు అన్నది కూడా జ్ఞా నేర్చుకోవాలి. ఎందుకు స్కీమాటాలు అంటే ఏంటి, వాడి మైండ్లో ఫిక్స్ అయిపోతున్న ఆల్రెడీ వాడు చూసినది కానీ నేర్చుకున్నట్టు కానీ వాడి మైండ్లో కొన్ని ప్ర కొన్ని ఆపరేషన్స్ మాదిరి జ్ఞానం ఫిక్స్ అయిపోతుంటుంది చూసినారా, ఆడి మైండ్లో నిర్మాణాలు ఫిక్స్ కావడం ఏంటంటే స్కీమాటాలు అంటే. ప్రచాలకాలు అంటే ఏంటి, ఈ స్కీమాటాల ద్వారా వాడు కొన్ని ఆపరేషన్స్ అంటే ఆలోచనలు చేసి ఒక కొత్త జ్ఞానాన్ని నిర్మించుకుంటుంటాడు చూసినాడా, వాటిని ప్రచాలకాలు అంటారు. అంటే ఏంటి, వివేచన చేసి జ్ఞానంతో ఆలోచన చేస్తూ, ఇందాక చెప్పాను కదా ఎక్స్ వై అని, ఎక్స్ అనేవాడు వైకి కుమారుడు, కానీ ఎక్స్ అనేవాడు తండ్రి కాదు, మళ్ళీ ఎక్స్కి ఏమవుతాడు వీడు, తల్లి అవుతుంది. ఇలా చెప్పాడు వీడి ఆన్సరు, ఆలోచన చేసి చెప్పాడు, వివేచించి చెప్పాడు. ఈ వివేచన చేయడం అనేది ఏంటి, ఒక ఆపరేషన్, అది ప్రచాలకము, దాన్ని ఆపరేషన్ అంటాడు. ఇక మూడోది అనుకూలతలో రెండు ఉంటాయి, ఏంటి, సాంసీకరణము, అనుగుణ్యత. సాంసీకరణం అంటే ఏంటి, పాతదాన్ని చూసి కొత్తదాన్ని, కొత్తదాన్ని చూసి పాతది అనుకోవడం. అంటే ఏంటి దాని అర్థము, కుక్క నక్కను చూశాడు, నక్కను చూసి ఏమనుకుంటున్నాడు వీడు, ఇది కుక్కనే అనుకోండి మైండ్లో ఫిక్స్ చేసుకుంటున్నాడు అనుకోండి, దాన్ని ఏమంటారు, సాంసీకరణం అంటాడు. గుర్రాన్ని చూశాడు, గుర్రాన్ని చూసి ఏమనుకుంటున్నాడు వీడు, గాడిదని అనుకుంటున్నాడు. ఏదో కొత్త దాన్ని చూసి పాత దాంట్లో మిక్సింగ్ చేసుకోవడాన్ని ఏమంటారంటే సాంసీకరణం.
చాలాసార్లు చెప్తున్నా, ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్. అప్లికేషన్ మెథడ్లో రకరకాలుగా అడుగుతాడు దీన్ని. పాత దాన్ని చూసి కొత్త దాన్ని అనుకోవడం సాంసీకరణం. అలా కాకుండా పాతది వేరు కొత్తది వేరు, రెండు డిఫరెంట్ రా బాబోయ్ అను అని ఫీల్ కావడాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? అనుగుణ్యత అంటారు. పాల పీకని ఇచ్చినప్పుడు ఫస్ట్ పీల్చాడు, గ్లాసులో పాలు ఇవ్వగానే వాడు కూడా మళ్ళీ పీల్చాడు అనుకో, అదేంటి సాంసీకరణ. పీల్చడం కాదురా, దీన్ని తాగాలనుకున్నాడంటే అదేంటి? అనుగుణ్యత. నెక్స్ట్ మూడోది ఏంటంటే సమతుల్యత. ఇందులోనే సమతుల్యత అని కూడా ఒకటి ఉంటుంది. ఏంటి సమతుల్యత అంటే పాత స్కీమాల నుంచి కొత్త స్కీమాలకు మారేటప్పుడు ఎలాంటి సంఘర్షణ లేకుండా ఆ పక్కకు షిఫ్ట్ కావడాన్ని ఏమంటారు? ఘర్షణ లేకుండా సమతుల్యత అంటారు. ఇంకా లాస్ట్ వ్యవస్థీకరణం అంటే ఏంటి? వ్యవస్థీకరణము వ్యవస్థీకరణం అంటే ఏంటంటే పాత స్కీమా కొత్త స్కీమా రెండింటిని అర్థం చేసుకుని గొప్పగా అభివృద్ధి చెందుతూ గొప్ప స్థాయికి రావడాన్ని ఏమంటారంటే వ్యవస్థీకరణం అని అంటారు. ఓకేనా? ఇది మనము పియాజే సంజ్ఞానాత్మక వికాసం మొదటి క్లాసులో మనం తెలుసుకోవాల్సింది. ఇందులో చాలా ఇంపార్టెంట్, వీటి గురించి అడుగుతాడు. ఇక సంజ్ఞానాత్మక వికాసం ఇంకా అయిపోలే. సంజ్ఞానాత్మక వికాస దశలు అని ఇంకొకటి ఉంది, అది ఇందులో చెప్తే క్లాసు లాంగ్ అయిపోతుంది. అందుకోసమే నెక్స్ట్ క్లాస్లో వాటిని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సంజ్ఞానాత్మక వికాస దశలు, అందులో మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా అంటే చాలా ఉన్నాయి, చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, మనకు ఉపయోగపడే చాలా విషయాలు అందులో ఉన్నాయి. నెక్స్ట్ క్లాస్లో సంజ్ఞానాత్మక వికాస దశలు అని ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. Thank you అండి, thank you very much.